మీది ఎక్కడ?
ఇదేనా నాయన షాపు.
షాపూర్.
ఇది బాలరా
మీ పేరు?
నా పేరు బాలరాము.
మీది?
సుధాకర్.
సుధాకర్. ఆహ్, ఎన్ని తరతరాలుగా ఈ యొక్క వృత్తిని ఎంచుకొని చేస్తున్నారా?
తరతరాలు మమ్మల్ని హరిదాసులు అంటారు
ఏమంటారు మిమ్మల్ని?
హరిదాస్.
నాయన.
హరిదాసులు. ఆహ్, మీ యొక్క వాద్య పరికరం ఉంది కదా!
అవును,
ఆ పరికరాన్ని పేరు?
ఇది మనము మేము ఫస్ట్ యక్షగానం ఆడినాము.
ఓకే.
మా నాయనలు మా తాతల కాడికి వెళ్ళి యక్షగానము మంచిగా తెచ్చుకున్న పేరు. మా తాతలు మా మా నాయనలు అంతా మన ఈ రంగారెడ్డి డిస్ట్రిక్ట్ కాదు, మన తెలంగాణలో మంచి పేరు తెచ్చిండ్రు. కానీ దాని అది అయిపోయినాక తర్వాత మళ్ళీ హరికథలు చెప్పిన రామాయణం మా అన్న నేను హరికథలు చెప్పిన మా మా డాడీ వీళ్ళ నాయన చెప్పినాం.
రామాయణ మా నాయనలు అంతా తాతలు అంతా
అది కొన్ని రోజులు ఒక పది ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఇక్కడ నిజామాబాద్, బోధన్, కరీంనగర్, మళ్ళా చాలా నల్గొండ, ఈ ఇక్కడ మళ్ళీ ఇక్కడ అన్నీ తిరిగినాం నాయన. లాస్ట్కి వచ్చి ఇప్పుడు నాకు వశం ఎత్తలేదు. మళ్ళా సంక్రాంతి నెలలు ఉంటుంది కదా సార్ పంతులు, ఇక సంక్రాంతి వచ్చిన నెలల నెల రోజులు గుళ్ళలో తిరుగుతుంటే ఇప్పుడు స్వామి ఏం చేసిందంటే ఇక్కడ తిరగాలని చెప్పి స్వామి చెప్పారు.
అవును. ఓకే. మీరు ఇప్పుడు పట్టుకున్నారు కదా! ప పరికరము ఆహ్, దాన్ని ఏమంటారు?
సితార.
ఈ సితార సరాస సరస్వతి పడుతుంది, సరస్వతి నారదుడు దాన్నే ఉంటుంది, ఇంకా వేరే వాళ్ళ ఉండదు.
సితార. ఓకే. మీ అంత మొత్తం ఎంతమంది ఉన్నారు మొత్తం?
పదకొండు మంది.
మేము పది మంది ఉన్నాం.
పది మంది ఉన్నారు. ఓకే. ఎప్పుడు ఇక్కడే ఎట్లా ఉంది ఇప్పుడు మీకు ఇక్కడ?
మాకు ఇక్కడ మంచిగానే ఉంది ఆయన. మాకు వాతావరణం స్వామి మాకు కలవాలి, స్వామి ఉండాలి ఎప్పటికని మా కోరిక. స్వామి మొన్న వచ్చింది, పద్నాలుగు తారీఖు వచ్చింది స్వామి, ఎప్పటి నుంచి వస్తుంది
స్వామి ఇప్పుడు ఇది సితారా, హార్మోని, ఈ తబలలు, తాళాలు ఇవన్నీ ఇస్తానని చెప్పిండు.
ఇచ్చిండు సార్, ఇచ్చిండు స్వామి.
ఇంకా ఇవ్వాలి.
నిన్న తెచ్చింది అదే స్వామి
ఒకటి ఒకటి సితారా ఇచ్చిండు, అది నేను తెచ్చినాం చూడు, అది ఒకటి.
వీణ సితార
అదే.
అది దుర్గా మేడం అనేది మేడానికి ఇస్తే మేడం మాకు ఇచ్చింది. స్వామివారు ఒప్పుకున్నారు ఇస్తానే. ఆ స్వామివారు ఎంత జల్దీ మాకు ఇస్తే అంత మంచిది.
ఏ మా ఇక్కడ భక్తులు వాళ్ళు వస్తుంటారు కదా!
చాలామంది
నాయన.
మా వాళ్ళు ఎట్లా మిమ్మల్ని రిస్ రిసీవ్ చేసుకుంటున్నారు?
చేసుకుంటారు చాలా
అంటే ఇక నాయన వచ్చింది.
మామూలుగా ఇప్పుడు సినిమాలు అంటే బాగా ఇష్టపడతారు.
అవును,
ఇలాంటి జానపద కళల గురించి అంతగా పట్టించుకోరు కదా! ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇక
వాళ్ళు ఆహ్, చక్కగా బాగుంది అని వినడం అవన్నీ చేస్తున్నారా?
బాగుంది.
ఇప్పుడు వస్తే ఇక్కడ వస్తారు కదా నాయన. ఇప్పుడు మన విదేశాలకి వెళ్ళి వస్తుండ్రు. మన భాష రాకున్నా కానీ నేను భాషలు కొన్ని భాషలు వస్తాయి అక్కడ కర్ణాటక, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒడిశా, ఇక కొంచెం వస్తుంది నాకు ఎక్కువ. ఇక నేను నా భాషలో మాట్లాడతా. మళ్ళీ విఠల దేశం, విఠల దేశం మన భక్తులు ఎక్కువ త్రినేత్ర వాళ్ళు వాళ్ళు విఠల దేశం అంటే కృష్ణుని పూజ ఎక్కువ చేస్తారు.
అదే. అదే.
అదే.
విఠల్ చేసుకోండి ఆయన నాకు చాలా గొప్పగా మంచి భక్తులు వాళ్ళు. ఇంకా
మీ మీ తర్వాత మీ వారసులు ఇట్లా ఎవరైనా నేర్చుకుంటున్నారా
మేము ఇప్పుడు
నేర్చు
పాటలవి?
మేము వారసులము.
అదే. హ్మ్.
ఇప్పుడు నలుగురే ఉన్నారు.
అదే.
తాతలు, పెద్ద మనుషులు, మన పెద్ద మా పెద్ద వీళ్ళ అన్న రామాయణం చెప్తుండే. రామాయణం ఇప్పుడు స్వామీజీ ఎట్లా చెప్తాడు అట్లా ఉండి చెప్తుంటే అంతా సాపలు అన్నీ ఇట్లా వరుసుకుంటే కూర్చుంటుండే అంత పబ్లిక్. ఒకసారి చెప్తుంటే ఆ దానికి ఏడుస్తుండేవారు, కళ్ళకి దుఃఖాలు వస్తుండే వాళ్ళకు పబ్లిక్.
పిల్లలు మీ పిల్లలు కూడా ఏమన్నా ఇటువైపు వస్తున్నారా ఏమన్నా?
అంటే
ఎట్లా
ఇప్పుడు ఈయన ఏజ్
చదువుతున్నారు
ఉంది అని చదువుకుంటున్నారా?
పిల్లలు వస్తారు, చదువుతారు.
ఓకే.
ఈయన ఆ ఏజ్ వారు వారు వస్తారు,
అదే మీ ఏజ్ వరకు ఉన్నారు. తర్వాతి వాళ్ళు ఏమన్నా నేర్చుకునే ప్రయత్నం ఏమన్నా చేస్తున్నారా?
నేను ఆయన ఆయన చేస్తుంది ఆయన
చదువుకుంటారు ఆ సాములు.
అదే. అదే.
ఇప్పటికీ శివనకుమార అల్లా పేరెళ్ళిన మళ్ళీ భక్త మార్కండేయ, ఇది ఆయన రామాయణంలో హాల్య చరిత్ర ఇవన్నీ అన్నీ మొత్తం చెప్పుకుంటే ఇక పార్వతి అంటుంటుంది.
కొంచెం పిల్లలు ఇక చదువుకోవాలి, ఇక వాళ్ళు వాళ్ళు చదువుకోవాలి.
ఇక మేము వినా చెప్పుకుంటే ఇక గిరిగిట్ల ఆయన షాపులు
ఇక్కడికి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది షాపూర్ మరి? షాపూరా ఏమో అన్నారు కదా మీరు?
పెద్ద షాపు
ఆ!
పెద్ద షాపు
ఇక్కడ ఇక్కడికి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
ఐదు కిలోమీటర్లు
ఐదు కిలోమీటర్లు. రోజు వచ్చి వెళ్తుంటారు.
ఆ రోజు.
Thank you.
సాయంత్రం స్వామి
శుభం. అండి.
కరుణాకర కరి భోరాజ బోరయాగిరి నిలయ కరుణించి భ్రువరా లక్ష్మీ నారసింహ ముందు సురలంధరిని పొందుగా రక్షించి రావని విందుని భయరా భయా సుందర నారసింహ కొండామాసికపు వంటి దండి పాపములన్నీ చిందించి వెయ్యరా బ్రహ్మాండ నారసింహ పెద్ద దేవుడవు నీవయ్యా యాదగిరిలో గొప్పగా నిలచినవయ్యా పెద్ద దేవుడవు నీవని శ్రద్ధతో నిన్ను వేడుతుంటి. నచ్చుండ్రా. శ్రద్ధ దేవుడవు నీవని శ్రద్ధతో నిన్ను వేడుతుంటిని పరమ పురుష బ్రువయ్యా ప్రభుడా శ్రీ నారసింహ గురువులకు గురువు నీవయ్యా, సురరక్షకుడ సరగుణ నన్నేలరావయ్యా. గురువులకు గురువు నీవని మరువక నిన్ను వేడుచుంటిని. పరమ పురుష బ్రువయ్యా ప్రభుడా శ్రీ నారసింహ. గురువులకు గురువు నీవయ్యా, సురరక్షకుడ సరగుణ నన్నేలరావయ్యా అని గురువులకు గురువు నీవని మరువక నిన్ను వేడుచుంటిని. పరమ పురుష బ్రువయ్యా ప్రభుడా శ్రీ నారసింహ. పెద్ద దేవుడవు నీవయ్యా, ఈ యాదగిరిలో గొప్పగా నిలచినవయ్యా. పెద్ద దేవుడవు నీవని శ్రద్ధతో నిన్ను వేడుచుంటిని. పరమ పురుష బ్రువయ్యా ప్రభుడా శ్రీ నారసింహ. దిన దినముల్ జరుగబట్టేను ఈ దినములన్నీ ఘనముగా వేంలాయెను. దిన దినమే జరుగబట్టే నచ్చున్ దిన దినమే జరుగబట్టే దనుజారి నీదు కరుణ. అనువుగాను రాకపోతే నన్నే గతి చేసేదావు. పెద్ద దేవుడవు నీవయ్యా, ఈ యాదగిరిలో గొప్పగా నిలచినవయ్యా. కరుణ తోడ బుచ్చి దాసుని నీ వద్ద చేరి కరుణించి కాపాడుమి. జై శ్రీమన్నారాయణ స్వామి, జై జై శ్రీమన్నారాయణ.